హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రుణమాఫీ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అంతేకాకుండా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే ఆ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఎక్కడ కూడా ఎన్నికల సమయంలో కావచ్చు లేదా ఏ ఇతర బహిరంగ సభల్లో కూడా ఈ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి దాదాపుగా నలభై లక్షల కోట్ల రూపాయలను అయితే విడుదల చేసేందుకు ఏపీ సీఎం అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని తెలిపింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలన్నిటికీ కూడా అర్హత పొంది ఉండాలని అయితే తెలిపింది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా తెలియజేస్తాను. Thank you.